కంచగచ్చిబౌలి భూముల వేలం ప్రక్రియను వ్యతిరేకిస్తూ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్లమెంట్ ఆవరణలో ధర్నా నిర్వహించారు. సేవ్ హెచ్సియు, సేవ్ యానిమల్స్ అంటూ నినాదాలు చేశారు. ఇక ప్రొటెక్ట్ ఎన్విరాన్మెంట్ అలాగే సేవ్ హెచ్సియు ల్యాండ్స్ వంటి పేర్లతో ప్లకార్డులు ప్రదర్శించారు. కంచ గచ్చిబౌలి భూముల వేలం ప్రక్రియను విరమించుకోవాలి అని డిమాండ్ చేశారు. విద్యార్థులపై దౌర్జన్యాన్ని ఖండించిన బీజేపీ నేతలు వారిపై పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలన్నారు.
భూములను, హైదరాబాద్ యూనివర్సిటీ భూములను, హైదరాబాద్ యూనివర్సిటీ భూములను సిగ్గు సిగ్గు ఓ ప్రభుత్వమా.
ఇవాళ హైదరాబాద్ విశ్వవిద్యాలయ భూములు నాలుగు వందల ఎకరాల భూముల్ని నలభై వేల కోట్లకు, అక్కడ ఒక్కొక్క ఎకరం విలువ ఎనభై నుంచి వంద కోట్ల రూపాయలు ఉన్నది. ఆ విలువైన భూముల్ని అమ్మి ఇవాళ సర్కార్ నడపాలనేటువంటి ఒక సిగ్గుమాలిన ప్రయత్నం ప్రయత్నానికి ఒడిగట్టింది రేవంత్ రెడ్డి సర్కార్. అక్కడున్న విశ్వవిద్యాలయ అధికారులు కావచ్చు, విశ్వవిద్యాలయ విద్యార్థులు కావచ్చు, అక్కడ మా భూములు మాకు కాపాడండి, రేపు హైదరాబాద్ విశ్వవిద్యాలయాన్ని ప్రపంచంలోనే ఒక గొప్ప విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దే ఆస్కారం ఉంది. ఒకవైపు ఏమో ఇవాళ దవాఖాన కడదామంటే భూములు దొరకలేవు, రెసిడెన్షియల్ స్కూల్ పెడదామంటే భూములు దొరకలేవు. ఇప్పటికే విశ్వవిద్యాలయ భూములన్నీ కూడా ఆక్రమణకు గురవుతా ఉన్నాయి. ఉన్న విశ్వవిద్యాలయ భూముల్ని అమ్మకండి, రియల్ ఎస్టేట్ బ్రోకర్గా మారకండి, కాంక్రీట్ జంగల్గా మార్చకండి, పర్యావరణాన్ని దెబ్బతీయకండి అని చెప్పి విద్యార్థులంతా కూడా మొక్కవోని ధైర్యంతో ఉద్యమాలు చేస్తూ ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ పోలీసులు ఉసిగొల్పి వందల డోజర్లు అక్కడ పెట్టి పర్యావరణం అంతా కూడా ధ్వంసం చేసి చెట్లన్నీ కూడా కూల్చివేసి విద్యార్థుల రక్తాన్ని కళ్ళ చూసి ఇలా విద్యార్థుల మీద కేసులు పెట్టి జైళ్ల పాలు చేసే ప్రయత్నం చేస్తా ఉంది.
కొన్ని వేల చెట్లని, కొన్ని వేల పశు సంపద నిలయంగా ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి చెట్లను నరికివేయడాన్ని హైడ్రా రంగనాథ్ కళ్ళు మూసుకొని ఎట్లా చూస్తున్నాడో ఒకసారి సమాధానం చెప్పాలి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రెండు వేల నాలుగు వందల ఎకరాలు ఇచ్చి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనే ఒక విశిష్టమైనటువంటి యూనివర్సిటీని తెలంగాణ ఉద్యమాన్ని అణిచేతందుకు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇస్తే, ఇందిరమ్మ పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి పేరుకు ముందు ఒకసారి, పథకానికి వెనకాల ఒకసారి ఇందిరమ్మ జపం లేకుండా బతుకుతున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ ఇందిరమ్మ ఇచ్చినటువంటి రెండు వేల నాలుగు వందల ఎకరాల హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లో నాలుగు వందల ఎకరాల భూముల్ని మా ఇష్టారాజ్యంగా అమ్ముకుంటామనేటువంటి అధికారం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ సర్కార్కి ఎక్కడుందో ప్రజలకు చెప్పాలి. టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సర్కారు భూములు అమ్ముకుంటే పీసీసీ ప్రెసిడెంట్ గా అంతంత ఎత్తెగిరినటువంటి రేవంత్ రెడ్డి గారికి పీసీసీ అధ్యక్షుడి నుంచి ముఖ్యమంత్రి సీట్లోకి మారంగానే ప్రభుత్వ భూములు అమ్ముకోవడం న్యాయమని చెప్పింది ఎవరో ఒకసారి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు చెప్పాలి.
తెలంగాణ రాష్ట్రంలో ఒక అరాచకమైనటువంటి నిరంకుశమైనటువంటి పాలన సాగుతుందని మరొకసారి రుజువైంది. కేవలం భూములు అమ్ముకొని ఈ రాష్ట్రాన్ని నడుపుతామన్నట్టుగా తెలంగాణ రాష్ట్రంలో కేవలం భూముల అమ్మకం మీదనే రాష్ట్ర ప్రభుత్వం ఆధారపడ్డట్టుగా కొనసాగుతా ఉన్నది. ఈ రోజు సెంట్రల్ యూనివర్సిటీ భూములు, రేపు ఉస్మానియా యూనివర్సిటీ భూములు అమ్ముతారు. అదే మాదిరిగా తెలంగాణ యూనివర్సిటీ భూములు, కాకతీయ యూనివర్సిటీ భూములు, వేలాదిగా ఉన్నటువంటి భూముల మీద రేవంత్ రెడ్డి కన్నుపడ్డది. ఒకటొకటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి చెందిన యూనివర్సిటీ భూముల అమ్మకం ఒక మార్గంగా పెట్టుకోవడం శోచనీయమని తెలియజేస్తా ఉన్నాను. భావి తరాలకు అవసరం ఉన్నటువంటి ఈ భూములు, భావి తరాల కోసం ఉపయోగించాల్సినటువంటి ఈ భూములు ఈ రోజు అమ్మి అమ్మి తెగనమ్ముకుంటాం, మమ్మల్ని ఎవరు ఆపినా కూడా ఆగేది లేదన్నట్టుగా అడ్డొస్తే మరి నాయకుల్ని కూడా అరెస్ట్ చేస్తాం, విద్యార్థుల మీద లాఠీ చార్జ్ చేస్తామన్నట్టుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక అరాచకమైనటువంటి ప్రభుత్వం నడుస్తా ఉన్నది. ఖచ్చితంగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున చివరి వరకు పోరాటం చేస్తాం, ఈ భూముల అమ్మకాన్ని ఆపుతాం.